మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో అంటూ సాంగ్ పాడుతూ మీరు చూస్తూ ఉండండి. మిగతా విషయం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఈ సాంగ్ పెడితే గనక కాపీరైట్ కిందకు వస్తుంది కాబట్టి నేను సాంగ్ పెట్టట్లేదు. ఇది మామిడికుదురు అనే ఊరు, మారేడుమిల్లి దగ్గరలో ఉన్న ఈ ఊర్లో షూటింగ్ అండి. మార్నింగ్ 7 o'clock టైంలో మంచు ఇలా పడుతూ ఆ ఊరు మొత్తాన్ని దుప్పట్ల కమ్మేసి కనపడకుండా చేసింది. ఆ దృశ్యాన్ని నేను చూపించే ప్రయత్నం అండి. మన డ్రోన్ ద్వారా వీడియో తీసి చూపించే ప్రయత్నం మీకు. సో కింద మీకేం కనిపించట్లేదు లొకేషన్ అనేది. యాక్చువల్గా జనరల్గా ఈ టైంలో డ్రోన్లు ఆపరేట్ చేయకూడదు అంటారు, ఎందుకంటే సెన్సార్లు పనిచేయక డ్రోన్లు మిస్ అయ్యే వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ వల్ల సెన్సార్లు పనిచేయక డ్రోన్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
మంచు టైంలో.
నేను అది మర్చిపోయి ఆపరేట్ చేసినందుకు మళ్ళీ డ్రోన్ మిస్ అయింది అనుకున్నాను. తిరిగి మళ్ళీ ల్యాండ్ అయిపోయిందండి, వచ్చేసింది. యాక్చువల్గా ఆ టైంలో సెన్సార్లు పనిచేయవు, సో ఆపరేట్ చేయకూడదండి ఆ టైంలో. ఓకే, ఎనీహౌ వచ్చేసిందండి. చూసారా, కిందికి చూస్తే మన పార్కింగ్ ఏరియా అంటే ఆ ఊరు ఏం కనిపించట్లేదు, ఓన్లీ వెహికల్స్ మాత్రం అక్కడ మీకు కనిపిస్తున్నాయి. ఊర్లో ఒక్క ఇల్లు కూడా కనిపించట్లేదు. సో అది చూపించే ప్రయత్నం అండి. అలాగే కొద్దిసేపు ఉన్న తర్వాత మళ్ళీ మీకు ఇంకోసారి డ్రోన్ ఆపరేట్ చేసి చూపించాను. అప్పటికి మంచు తగ్గిపోవటం వల్ల అప్పటికి ఇప్పటికి తేడా ఏంటనేది మీకు క్లారిటీ వస్తుందనే ఉద్దేశంతో ఆ చిన్న క్లిప్ అది కూడా పెట్టాను. ఇప్పుడు మనం కిందికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు ఉన్న తర్వాత మళ్ళీ ఒకసారి డ్రోన్ ఆపరేట్ చేసి మీకు మంచు తగ్గిన తర్వాత ఎలా ఉంది అని చూపించే ప్రయత్నం చేస్తానండి. ఓకే అండి, ఇప్పుడు టోటల్గా అసలు ఏం కనిపించకుండా పోయింది. ఈ టైంలోనే మిస్ అయింది డ్రోను. కాకపోతే ఏంటంటే డ్రోన్ మళ్ళీ తర్వాత శాటిలైట్ కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి మెల్లిగా ల్యాండ్ అయిపోతుంది. టేకాఫ్ తీసుకునేటప్పుడే హోమ్ పాయింట్ అప్డేట్ అవుతుంది కాబట్టి తిరిగి హోమ్ పాయింట్కి రిటర్న్ వచ్చేస్తుందండి డ్రోను. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే మనకు జనరల్గా టెన్షన్ అనేది ఉంటుంది కదా, అందువల్ల కొంచెం టెన్షన్ పడ్డాను. నో ప్రాబ్లం, వచ్చేసింది. అయితే తర్వాత కొద్దిసేపు ఉన్న తర్వాత మళ్ళీ కొద్దిసేపు అంటే ఒక 45 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి డ్రోను టేకాఫ్ చేశాను. టేకాఫ్ చేసే టైంలో మన వెహికల్ దగ్గర గెటప్ శ్రీను గారి స్టాఫ్ టిఫిన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా చూసి సంతోషిస్తున్న విషయం సీన్ అండి ఇది. సో అలా మీకు కొద్దిగా వరకు ఎక్కువ హైట్ వెళ్ళకుండా చూసారా, మంచు మొత్తం వెళ్ళిపోయింది. మంచు మొత్తం తగ్గిన తర్వాత ఇలా ఉందండి ఆ ప్రాంతం అంతా. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు నేను Madala film traveller. Subscribe.